అన్నమయ్య అక్కడే పాడతాడు, కానక కన్నది కైవల్యము. కైవల్యం అంటే ఏంటి? నీలోకి నువ్వు ప్రయాణం చెయ్యటము. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? మనం ఎప్పుడు కూడా మన ప్రయాణం మనలోంచి బయటికి ఉంటుంది. అలాగే మనం మరణించే సమయంలో కూడా మనలోంచి బయటికి వెళ్ళి మరణించామనుకోండి, బయటికి వెళ్ళి మరణించినప్పుడు నువ్వు మళ్ళీ పునర్జన్మ, పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరేసేనం, మళ్ళీ ఇంకొక గర్భంలోకి వెళ్ళాలి. నీ యొక్క కర్మ ప్రకారం అది చీమలోకి వెళతావా, దోమలోకి వెళతావా, ఈగలోకి వెళతావా, నక్కలోకి వెళతావా, గాడిదలోకి వెళతావా, కుక్కలోకి వెళ్తావా మనకి తెలియదు. అక్కడ నువ్వు పట్టుకోలేవు, అది వెళ్ళిపోతుంది. సో దాన్ని పట్టుకోవాలంటే ఇప్పుడే పట్టుకోవాలి. జ్ఞానులు ఏమన్నారు? ఇప్పుడు ఈ శరీరం సరిగా ఉన్నప్పుడే నేను మెల్లగా చేసుకుంటానండి, వృద్ధాప్యం రానియండి, ఇప్పుడంతా నేను బాగా ఎంజాయ్ చేయాలి, నేను ఇప్పుడు యవ్వనంలో ఉన్నాను, బాగా అన్ని ఇంద్రియాలు మంచిగా వికసించున్నాయి, ఇప్పుడు నేను హాయిగా ఎంజాయ్ చేయాలి, చక్కగా భార్య పిల్లలు మాంసాహారాలు రకరకాల ఆహారాలు తింటూ సుఖంగా ఉండాలి నేను, ఇది కష్టపడే ఇదే సమయం కాదు, ఎప్పుడో ముసల్తనం. సరే పోనీలే, మనం ముసల్తనం చూద్దామా? ముసల్తనానికి కాలు వంగితే చెయ్యి వంగదు, చెయ్యి వంగితే కాలు వంగదు, ఈ లోపల మతి చాంచల్యం లేకపోతే చిత్త చాంచల్యం, లేకపోతే మనకి ఎప్పుడు కూడా దుఃఖంతో కూడినటువంటి ఆ పిల్లవాడు బాలేడు, ఈ పిల్లవాడు బాలేడు. నిన్ననే మాకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో ఏంటంటే, అంటే ఊరికే నేను సందర్భం చెప్తున్నాను, ఇద్దరే పిల్లలు, చక్కగా కావలసినంత ధనం, బోల్డ్, చక్కగా అతను బ్యాంకులో పెద్ద ఆఫీసర్గా రిటైర్ అయ్యారు. ఆమె కూడా చాలా డబ్బులు ఉన్నవాళ్ళే. సరే, కొడుకుకి ఎట్లాగో ఒక మ్యారేజ్ అయింది, లవ్ మ్యారేజ్ అయింది. కూతురు ఒక్కగానొక్క కూతురు, అందగత్తె అయినటువంటి కూతురు, మంచిగా చదివించారు, చక్కగా ప్రేమగా గోముగా పెంచుకున్నారు. పెంచుకున్న తర్వాత ఏం చేశారు, మరి ఆ కూతురికి తగినటువంటి వరుడు కావాలి. ప్రతి తండ్రికి ఏమిటి, తన కూతురికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఇచ్చి చేయాలని అనుకుంటాడు. ఆ కూతురు ఎటువంటిదో తెలుసుకోడు, అతని స్తోమత ఏమిటో అంతకంటే తెలుసుకోడు. అప్పులు చేసైనా సరే కూతురుకు పెద్ద సంబంధం తేవాలని ప్రతి తండ్రి అనుకోవటం వల్ల వచ్చేటటువంటి నష్టాలన్నమాట. సో ఆ తండ్రి ఏం చేశాడు, ఎన్ని రకాల సంబంధాలు వచ్చినాయో కూతురుని పెళ్లి చేసుకుంటామని పాపం వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన వాళ్ళకు కూడా అందరినీ నా కూతురికి ఇవ్వను ఇవ్వను ఇవ్వను, నా కూతురు నా పక్కనే ఉండాలి, నా పక్క ఇంట్లో ఉండాలన్నట్లుగా పెట్టుకున్నాడు. అట్లా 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 ఆయనకి 70 ఏళ్ళు దగ్గర దగ్గరకు వచ్చినాయి. ఆ పిల్లకి 35 సంవత్సరాలు వచ్చినాయి. అతను మొన్ననే మరణించాడు. మరణించేటప్పటికి ఏమైంది, ఆ భార్య దుఃఖము అసలు వర్ణనాతీనటువంటి దుఃఖము. ఇప్పుడు భర్త పోయిన అమ్మాయి ఆమె అంటం ఏంటంటే, నాకు భర్త పోయినటువంటి దుఃఖం కంటే నా కూతురికి ఇంకా వివాహం కాలేదన్నటువంటి, నాకు ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా 65 సంవత్సరాలు, నా కూతురికి ఇంకా వివాహం కాలేదన్నటువంటి దుఃఖం నాకు ఎక్కువగా ఉన్నది అని ఆ మాట అంటే ఎందుకు వచ్చింది అది అంటే, మనిషి ఇలా తన జీవన కాలాన్ని వృధా చేసుకుంటాడు అని చెప్తున్నాను నేను. ప్రతి మనిషి కూడా ప్రతి గంట గడుస్తున్న కొద్దీ మన యొక్క ఆయుర్దాయం తరిగిపోతున్నదన్నటువంటి విషయం తెలియక ఈ ప్రాపంచిక విషయాలలో పడి, ఈ చింతనలో పడి, అంటే ఎక్కడ తనకు ఎక్కడ కాంప్రమైజ్ అంటే కాంప్రమైజ్ అని తెలుగులో ఏమంటామండి మనం, ఎక్కడ రాజీ పడమన్నమాట.
రాజీ పడ్డాం, రాజీ.
ఎవరికి వాళ్ళు తాన చాలా గొప్పగా ఆకాశం నుంచి ఉద్భవించానని అనుకోవటం, దానికోసమని ఎగరటానికి ప్రయత్నం చేయటం, ఆ ఎగరలేక కింద పడటం, కింద పడిన తర్వాత జీవితాన్ని వ్యర్థం చేసుకుని ఎవరో ఆ కింద పడిపోవటానికి కారణం ఇంకెవరో అని దూషిస్తూ మరణ సమయం వచ్చేటప్పటికి మనం ఏం చేస్తాం? అసలు ఇప్పటిదాకా చేసినటువంటి సాధన లేదు. యమధర్మరాజు వచ్చి ఇంతకుముందు యమధర్మరాజు అదే అన్నాడు, అటువంటి వాళ్ళని మళ్ళీ మళ్ళీ వచ్చి నేను పట్టుకుంటూ ఉంటాను. కాబట్టి ఇంత శాస్త్రం, ఇంత గ్రంథం మనం తెలుసుకుంటున్నాం కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా మనం ఎప్పుడూ వృద్ధాప్యంలో చేస్తాం. వృద్ధాప్యంలో నోరు పడిపోతుంది, కాలు పడిపోతుంది, పెరాలసిస్ వస్తుంది, కళ్ళకి చెవులకి ప్రాబ్లం వస్తుంది, కాళ్ళకి ప్రాబ్లం వస్తుంది, heart ప్రాబ్లం వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది. నువ్వు కూర్చుని సాధన ఏం చేయగలవండి? ఏం చేస్తారండి సాధన? అరగంట కూడా మనం కూర్చోలేం కదా, సాధన ఏం చేయగలం మనం? కాబట్టి ఆ సాధన నచికేతుడిలాగానే చిన్నప్పటి నుంచే మొదలు పెట్టాలి మనం. అంటే మామూలుగా ప్రపంచంలో సంచరిస్తూనే ఉండాలి, సాధన చేస్తూనే ఉండాలి. సో ఇక్కడ ఈ నచికేతుడు కూడా ఈ విషయాలన్నిటి గురించినటువంటి వివరణ నాకు చెప్పు అని అంటున్నాడు. వివరణ నాకు చెప్పు అంటే ఏంటంటే ఇక్కడ మనం ఎట్లా మనం దీని గురించినటువంటి ఒక చిన్న కథ చెప్పుకుందాం. కథ చెప్పుకుని అంటే మనం కూడా ఇప్పుడు ఆ దారిలో, ఈ ధర్మం తెలుసుకునేటటువంటి దారిలో మనం కూడా ప్రయాణం చేయాలి అని చెప్పి మళ్ళా మళ్ళా చెప్తూ ఇప్పుడు రేపు మనం ఇంకొక ఈ ఏం చెప్తాడు యమధర్మరాజు అనే విషయంగా మనం రేపు చెప్పుకుందాం. ఇప్పుడు ఆ చిన్న కథ చెప్పుకుని మనం తర్వాత దానికి వెళ్ళిపోదాం. సరే, ఇట్లా నిన్న మనం అదేంటి కృష్ణుడు అర్జునుడు ఏ విధంగా యుద్ధానికి కలబడ్డారు, వాళ్ళిద్దరూ అత్యంత సన్నిహితులైనా కానీ ధర్మ సంస్థాపన కోసం వాళ్ళు ఇద్దరు కూడా యుద్ధానికి తలబడ్డారు. ఇప్పుడు మనం ఏమనుకుంటాం ఆశ్రమంలో ఒకళ్ళకొకళ్ళు కంటు కాకూడదు, ఇక్కడ తెలుగు ఈ భాషలో అంటే ఒకళ్ళకొకళ్ళు అరే వాడు నీకు శత్రువు అయిపోతాడు కాబట్టి వాడికి మనకి తెలుసు అధర్మం అని చెప్పి, అయినా సరే వాడికి అనుకూలంగా తీర్పు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడే మనం తప్పు చేస్తాం. మరి కృష్ణుడు అర్జునుడు అట్లా ఎందుకు చేయలేదు నిన్న ఆ కథలో? గయోపాఖ్యానం అది మన నిన్న అదేంటి చిత్రసేనుడు అంటే వాడి పేరు గయుడు అని కూడా పిలుస్తారట.
కరెక్ట్, యయాతి గైడు
గయోపాఖ్యానం అని చెప్పి మనకు ఒక సినిమా కూడా వచ్చింది. సో వాళ్ళిద్దరూ కూడా ధర్మం కోసం, క్షత్రియ ధర్మం నిలబెట్టడానికని వాళ్ళిద్దరూ కూడా ఒక పెద్ద యుద్ధానికి తలపడ్డారు. ఇద్దరు అత్యంత స్నేహితులు, బంధువులు, ఇద్దరు క్షత్రియులు.
ఇద్దరు వాగ్దానం చేశారు ఇద్దరు వ్యక్తులకి.
కృష్ణుడి యొక్క
ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి యుద్ధం చేస్తారు.
వాగ్దానం నిలబెట్టడానికని యుద్ధం చేయాల్సి వచ్చింది.
వాళ్ళకి వైరం ఏం లేదు బయట వాళ్ళ గురించి.
సో అట్లా అంటే ధర్మంకి వచ్చినప్పుడు తనా లేదు పరాలేదు, అక్కడికి వచ్చేటప్పుడు తల్లి తండ్రి తాత కొడుకు అన్నీ పక్కకి వెళ్ళిపోవాలి. ఆ విధంగా నిలబడ్డవాడే ఈ ధర్మాన్ని తెలుసుకోగలడు, తనలో ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోగలడు. నేనేదో మెల్లగా సాధిస్తాను, ఎవ్వరికీ ఇబ్బంది కలగకూడదు, నాకు కూడా ఇబ్బంది కలగకుండా, నా శరీరాన్ని కూడా కష్టపెట్టుకోకుండా, ఆడు మనోడు ఇట్లా అనుకుంటే ఇది మనం ఎందుకు సాధించలేము?
ఆడు మనోడ్రా,
ఎందుకంటే మనం చేసినటువంటి తప్పులు మన మనసు మీద ఒక విధమైనటువంటి మలినము. మలినం అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఆవరణము, విక్షేపము, ఇంకోటి ఏం చెప్పాను?
మలం ఆవరణ
మల, ఆవరణ, విక్షేపము. సో ఈ మూడుటి వల్ల ఆవరణ అంటే ఏంటి? మనకున్నటువంటి ఈ శరీరం నేనైనటువంటి భావము. మలినం ఏంటి? మనం చేస్తున్నటువంటి అధర్మాలు మన మనసు మీద ఎప్పుడు కూడా మలినమైనటువంటి ఇది
కప్పబడి ఉంటుంది.
కప్పబడి ఉంటుంది. విక్షేపము అంటే ఏంటి? అసలు ఉన్నదాన్ని, ఉన్న పరమాత్మని ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవటము. చూడలేకుండా ఏమనుకుంటాము? ఇక్కడుంది, అక్కడుంది, అక్కడుంది, పరమాత్ముడు గుళ్ళకి వెళ్తాం, గోపురాలకు వెళ్తాం, తీర్థయాత్రలకు వెళ్తాం, వాటికి వెళ్తాం, వీటికి వెళ్తాం. కానీ యాక్చువల్గా ఆయన ఇక్కడే ఉన్నాడన్న విషయాన్ని తెలుసుకోకుండా మిగతా విషయాల పట్ల ఆకర్షితులై విక్షేపణ అంటే మనసు అనేక రకాలుగా పోతుందన్నమాట. సో ఇక్కడ మళ్ళీ ఇంకొక ధర్మం గురించినటువంటి కథ మనం చెప్పుకుందాం. ఇవాళ చెప్పుకుని ఇక్కడితో ఈ మంత్రం పూర్తి చేసుకుని రేపు ఇంకొక మంత్రానికి వెళ్దాం అనమాట.